అవును కావేరి, మీ అక్క వాళ్ళు ఢిల్లీలో ఉంటారు అన్నావు కదా మొన్న నాతోని నువ్వు.
అవునరా, 2 రోజులు కొలువుకు సెలవు పెట్టి చూసి రావాలనుకుంటున్నా, పానమంతా గుంజుతుంది అలా మీదకి.
అయ్యో పిల్ల, ఢిల్లీకి పోయేస్తావా?
ఏమైంది? నేను ఢిల్లీకి పోతా అంటే నువ్వెందుకు గంతగానం భయపడుతున్నావు? పడితే గిడితే నేను పడాలి, పోయిరానికి బస్ కిరాయిలకు నీకేమైంది?
అయ్యో పిల్ల, ఢిల్లీకి పోయి పానమంతా సుస్థి చేసుకుని వస్తావా ఏంది అని బాధ కొద్దీ అన్నా.
అగో ఢిల్లీకి పోయేస్తే పానం సుస్తే ఎందుకైతది?
ఎందుకైతదా? అక్కడి గాలి చేబట్టి పానమంతా సుస్థ అవుతుందట. గాడ ఒక సర్వే చేసి గీ మాటను వెల్లడించిండ్రు.
ఈ వీడియో చూస్తుండ్రు కదా నుల్లా, ఈ వీడియోలో కనబడేదంతా మంచు అనుకునేరు. అది కాదుల్లా, అది మంచు కాదు, అదంతా ఢిల్లీలా కాలుష్యమైన గాలి, దుమ్ము ధూళి అంతా కలిసిందన్నట్టు. ఇక ఢిల్లీలో ఉండేటోళ్ళంతా మస్తు తక్లీఫ్ అవుతుందట, పాపం మస్తు ఇబ్బందులు అవుతున్నాయట, మస్తు ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయట. ఇక గిట్లనే ఢిల్లీలా తీవ్రమైన కాలుష్యం ఉన్నది, ప్రజలంతా ఉక్కిరిబిక్కిరి అవుతుండ్రు అని మస్తు బాధ అవుతున్నారు. ఈ ఢిల్లీ కాలుష్యం మీద ఓ సర్వే రిపోర్ట్ చూస్తే కండ్లు బైర్లు అమ్ముతాయిల్లా. 80 పైన పౌరులు దగ్గు, అలసట, శ్వాసకోశ సమస్యలతోటి బాధపడుతున్నారట. ఇక గత ఏడాదిలా 68.3% మంది కాలుష్యం సంబంధిత వ్యాధులతోటి చికిత్స తీసుకుంటున్నారట. 79.8% మంది వేరే ప్రాంతాలకు పోవాలని ఆలోచిస్తున్నారట. ఇక గృహ ఖర్చులు పెరగాలని 85.9% మంది తెలుపుతున్నారట. ఇక 41.6% తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని తేలిందట నుల్లా సర్వేలా. ఈ ఢిల్లీలో సల్లగుండా ఏం గాలి ఇది.